కిడ్నీల వ్యాధితో బాధపడుతున్న గణేష్ కు 2500 రూపాయల ఆర్థిక సాయం చేసి చిన్నారులు తమ గొప్ప మనసును చాటుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం గచ్చిబాబి ఈగల్ యూత్ చిన్నారులు గణేష్ నవరాత్రి ఉత్సవాలకు పోగు చేసిన డబ్బుల నుంచి మిగిలిన కొన్ని డబ్బులను కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న గొల్లపల్లి గణేష్ మెరుగైన వైద్యం కోసం అందించారు. చిన్నపిల్లలైనా పెద్ద మనసు కలవారని వారిని స్థానికులు అభినందించారు. పిల్లలు తమ మానవత్వాన్ని చాటుకుని ఆదర్శప్రాయాలుగా నిలిచారు.
మండల కేంద్రానికి చెందిన గచ్చుబావి వాడకట్టు చిన్నారులు ఈగల్స్ యూత్ వాళ్ళు మరి వీళ్ళు గణనాథుని గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో వాళ్ళు చిన్నారులు డబ్బులు పోగు చేసుకున్నారు. మరి గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగిస్తున్న తరుణంలో వాళ్ళ యొక్క దాచుకున్న డబ్బులు అంటే పోగు చేసుకుని దేవుని కోసం పోగు చేసుకొని చందాల రూపంలో చేసుకున్న డబ్బులను మరి ఆ గణనాథుని కోసం దాచుకున్న డబ్బులు ఈరోజు మన గణేష్ వైద్య ఖర్చులకు వాళ్ళు చిన్న పిల్లలే కావచ్చు కానీ ఒక పెద్ద మనసును చాటుకొని పెద్ద మనసును ఆలోచించి మరి గణేష్ అన్నకు కూడా మేము మా యూత్ పిల్లలం చిన్నారులము గణేష్ అన్న కోసం తీసుకొచ్చి మేము ఆయనకు మెరుగైన వైద్యానికి వాళ్ళ ఆర్థిక సాయం చేస్తామని చిన్నారులు నిన్న ఫోన్ చేసి అన్న మేము ఇస్తామని చెప్పి ఈరోజు వాళ్ళు వచ్చి గణేష్ను కలిసి వాళ్ళు చిన్నారులను చూస్తుంటే ఎంతో ముచ్చటేస్తుంది. మరి రేపు భావి తరాలకు రేపు నేటి బాలలే రేపటి పౌరులంటూ వాళ్ళు ఇప్పటి నుంచే సామాజిక సేవను నేర్చుకుంటూ సమాజంలో జరుగుతున్న ఇలాంటి కష్టాలను వాళ్ళు చూసి మరి వాళ్ళు కూడా ఇంత స్పందించి ఇలాంటి కార్యక్రమంలో ముందుండడం నిజంగా ఎంతో సంతోషదగ్గ విషయం. మరి సందర్భంగా ఈ చిన్నారులందరినీ నేను ఆ పేరు పేరున ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నా. ఎందుకంటే చిన్నపిల్లలకు 10 రూపాయలు ఉంటేనే చాక్లెట్లు కొనుక్కొని మరి ఎటన్నా ఏమైనా కొనుక్కొని తిందామని ఐస్ క్రీమ్ కొనుక్కుందాం ఏదో వేసుకుందాం దాచిపెట్టుకుందాం ఆలోచించే మనసు ఉంటుంది. కానీ ఈ చిన్నపిల్లలు ఎంతో పెద్ద మనసును ఆలోచించి మన చందుర్తిలో ఒక గణేష్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయనకు అనారోగ్యం ఉన్నది, ఆయనకు కిడ్నీల ప్రాబ్లం ఉంది. మరి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరు డబ్బులు ఇస్తారు. మరి మేమెందుకు ఇవ్వకూడదని ఆలోచించి వీళ్ళు పెద్ద మనసుతో ఆలోచించి ఈరోజు గణేష్కు 2500 రూపాయలు వాళ్ళు అందజేసారు. నిజంగా ఈ చిన్నారులని సందర్భంగా అభినందిస్తున్నా. మరి ఇప్పటివరకు చాలామంది దాతలు ఎంతోమంది గణేష్కు ఆర్థిక సాయం చేసి ఈరోజు గణేష్ ఇక్కడ కూర్చుండి మంచి ఆరోగ్యంగా మెరుగవుతుండు, మంచి శుభ పరిణామం. మరి అందరి ప్రతి ఒక్కరికి దాతలకు ఇప్పటివరకు గణేష్కు వివిధ రూపాల్లో విరాళాలు అందజేసిన ప్రతి ఒక్కరికి గణేష్ కుటుంబం తరఫున హృదయపూర్వక అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్నారులను కూడా ఈ సందర్భంగా అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను.